హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం egg ghee roast కొద్దిగా డిఫరెంట్గా రైస్లో కూడా తినే విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. egg ghee roast ఎక్కువగా చపాతీ, పుల్కా, నాను, బటర్ నాను వీటిల్లో ఎక్కువగా తింటూ ఉంటారు కదా. కొంచెం మనం రైస్లో కూడా కలుపుకొని తినే విధంగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఉడికించుకున్న 4 గుడ్లు తీసుకున్నానండి. ఈ గుడ్లని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి పెట్టుకోండి. అన్ని గుడ్లని ఇలాగా నేను చూపించినట్లు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోకి మామూలుగా మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఎండుమిరపకాయలు ఒక 6 వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మీకు. ఇవి ఒక 2 తీసుకోండి. ఇవి పెద్దగా మంటుండవు, మంచి ఫ్లేవర్తో పాటు కర్రీకి మంచి కలర్ను కూడా ఇస్తాయి. అలాగే 2 టీ స్పూన్లు ధనియాలు వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, లవంగాలు 4, 2 యాలకులు, 1 ఇంచు చెక్క, అలాగే అనాస పువ్వుని సగం వేసుకోండి, ఫుల్గా వేసుకోవద్దు. 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగాయండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. మాడేటట్లు వేయించుకోమాకండి, కొద్దిగా మాడినా చేదు అనిపించేస్తుంది. ఇలా వేయించుకున్న ఈ మసాలా దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కరిగించండి. మీకు ఒకవేళ నెయ్యి పడదు అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకొని ఈ జీడిపప్పుల్ని బాగా వేయించేసుకోండి. ఈ జీడిపప్పులు మీ ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే మీకు కర్రీలో తినేటప్పుడు బాగుంటాయి. ఈ జీడిపప్పులు వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించండి. కాస్త మెత్తబడాలండి, ఒక 2-3 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. మసాలా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. చాలా వరకు అయితే గీ రోస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేయరండి. మనం రైస్లో కూడా అనుకుంటున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయ వేసుకుంటే రైస్లో కూడా తినొచ్చు. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు, మిరియాలు అన్నీ వేసాము, కారంగానే ఉంటుంది. ఇంకొద్దిగా స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ నెయ్యి మొత్తం సపరేట్ అయ్యేంత వరకు వేయించండి.
ఇప్పుడు చూడండి, ఇలా నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నానండి. ఈ నీళ్లు పోసిన తర్వాత ఒకసారి కలిపి టేస్ట్ చేసుకోండి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు కరెక్ట్గా ఉందా లేదా అని, సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని గుడ్లని ఈ విధంగా పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేసి ఈ గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించండి. ఇలా ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి ఈ గుడ్లని ఈ విధంగా రివర్స్ తిప్పండి. ఇలా చేయడం వల్ల గుడ్డుకి రెండు వైపులా మసాలా అనేది బాగా పడుతుంది, తినేటప్పుడు గుడ్లు బాగుంటాయి. ఇలా అన్ని గుడ్లని తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత దీంట్లో లాస్ట్గా మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలిపేసుకొని వేడి వేడిగా రైస్, చపాతీ, నాన్, బటర్ నాను, పుల్కా ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.